హాయ్ హలో, నేను మీరు తేజని. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ సమ్మర్ టైంకి వచ్చేసరికి పచ్చి మామిడికాయ దొరికితే పచ్చి మామిడికాయ పప్పు వండుకోకుండా ఎవ్వరు వదిలనే పెట్టరనమాట. ఈరోజు మన ఇంట్లో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎలా చేసాను చూపిస్తారండి.
చూసారు కదా కాయ ఎంత ఫ్రెష్గా ఉందో. నేనైతే పావు కేజీ పప్పు తీసుకున్నానండి. ఇది ముందుగా కుక్కర్లో వేసుకొని కొంచెం రాళ్ళు పొడి లేకుండా ఏరించాను అనమాట. ఇందులో వాటర్ పోసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోండి ముందుగానే. శుభ్రంగా కడుక్కోండి, ఎందుకంటే మనం అనుకుంటారు కడగరు కొంతమంది, కొంచెం మురికి ఉంటుంది, కడుక్కోవాలి శుభ్రంగా. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న కాయని పై పైన అంతా తొక్కు అంతా తీసేద్దాం. చూసారు కదా, ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసి పై పైన అంతా తొక్కు తీసాను. ఇప్పుడు వీటిని చిన్నగా ముక్కలు కట్ చేశానండి. ఈ విధంగా మనం కడిగి పెట్టినాం కదా కందిపప్పు, అందులోకి కలుపుకుందాం అన్నమాట వీటిని. ఈ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక 2-3 పెద్ద ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఒక 2 అయితే సరిపోతాయి. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి ఒక 6-7 కాయలు సరిపోతాయండి. అంటే కొంచెం ఎక్కువే పడతాయి అన్నమాట పప్పులో కదా, అందులో పులుపు ఉంటుంది మామిడికాయ. కొంచెం కారం తగ్గించుకోవచ్చు అప్పుడు. కొత్తిమీర కట్ చేసింది కొంచెం, ఒక అర స్పూను పసుపు, మీకు సరిపోయినంత వాటికి వేసుకోండి, ఎందుకంటే మరీ ఎక్కువ వేసుకోవద్దు, స్మెల్ వస్తుంటుంది, పసుపు వాసన వస్తుంది అంటారు. కారం నేనైతే ఒక స్పూన్నర తీసుకున్నానండి, ఎందుకంటే చిల్లీ ఎక్కువ తీసుకున్నాం కదా, కారం కొంచెం తగ్గించాం అనమాట. సరిపోతుంది ఈ క్వాంటిటీస్ అయితే. చూసారా, ఈ విధంగా చూసుకుని అన్నీ వేసాం చక్కగా కానొస్తున్నాయి. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాం. మనకి సరిపోయిన వాటికి వాటర్ పోసుకొని మొత్తం కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా ముక్కలు మునిగేంత వాటికి వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసేయటమే.
స్టవ్ మీద పెట్టుకుని ఇది ఒక 4-5 విజిల్స్ వచ్చే వాటికి ఉంచితే మంచి కుక్ అవుతుంది అనమాట. చూసారా, విజిల్స్ వచ్చేసినాయి, కుక్ అయితే అయిపోయిందండి. చూద్దాం. ముందు ఓపెన్ చేసే ముందు ఇలా కొంచెం ఎయిర్ తీసుకోండి. చూసారా, పప్పు బాగా మెత్తగా ఉడికేసింది. దీన్ని ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని ఊరకలా మెదిపేస్తే మొత్తం మెత్తగా ఉండేస్తుంది. ఊరికట్లా కదిలిస్తే సరిపోతుంది అనమాట. ఇందులోకి మనం ఉప్పు తీసుకుందాం సరిపోయినంత వాటికి. గల్లుప్పు, రాళ్ళుప్పు అంటారు, సరిపోయినంత వాటికి యాడ్ చేసుకోండి. ఎందుకంటే పప్పు తిప్పుతాం కదా, ఇప్పుడు కరిగిపోతుంది. ఈ విధంగా అంతా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఒక బాండి పొయ్యి మీద పెట్టుకొని సరిపోయినంతటికి ఆయిల్ వేసుకొని అందులోకి తాలింపు గింజలు, జీలకర్ర కొంచెం వేసుకోండి, ఒక 4-5 పచ్చిమిర్చి, సారీ ఎండుమిర్చి, వీటిని బాగా వేపుకోవాలి. ఇందులోకి ఒక 4-5 రెబ్బలు చిన్నులపాయలు నల్లగా కొట్టేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి, ఒక పెద్ద సైజు కాయ అయితే చిలకలు తీసి సన్నగా దొరుకుని ఇట్లా వేసుకోండి. మనం తాలింపులోకి వేసుకుంటాం కదా, అదే విధంగా వేసుకుంటారు. ఇప్పుడు పచ్చిమిర్చి ఒకటి కానీ రెండు కానీ అయితే సరిపోతుంది. కరివేపాకు అయితే నేనైతే ఎక్కువ వేసుకుంటానండి, ఎందుకంటే దాని స్మెల్లే వేరుగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం వేగినాక వీటిని మనం మిక్స్ చేసి అది ఉడకబెట్టి పెట్టుకున్న పప్పు ఇందులో వేసుకుందాం. ఈ విధంగా పప్పు వేసుకుందాం అన్నమాట. ఇందులోనే కొంతమంది ఏం చేస్తారంటే ఈ తాలింపు తీసుకెళ్ళి దాంట్లో వేస్తారు. అట్లా కాకుండా ఇలా చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం తాలింపు అంతా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. సరే, పప్పు కలర్ అయితే సూపర్గా ఉంది. ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. పప్పు అయితే అయిపోయిందండి. ఒకసారి ఉప్పు చూసుకోండి. కొంచెం వాటర్ పోసు, కావాల్సినంత వాటర్ పోసుకుని అంటే సరిపోతుంది. చూసారా పప్పు కలర్ ఎలాగుందో, సూపర్ అంటే సూపర్గా ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ రవితేజ.